బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు బేతెస్థ సాయంకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. ప్రియులారా, ఈ శుభదినాన దేవుడు మనకి ఇచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి వాక్కును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం 42వ అధ్యాయం 8వ వచనాన్ని చదువుకుందాం. అయినను పగటి వేళ యెహోవా తన కృప కలుగున ఆజ్ఞాపించును, రాత్రి వేళ ఆయనను గూర్చిన కీర్తనయు నా జీవదాత అయిన దేవుని గూర్చిన ప్రార్థనయు నాకు తోడుగా ఉండును. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని బిడలమైన మనందరికీ దేవుడు ఇస్తున్నటువంటి మాట, భక్తులు దేవుణ్ణి స్తుతిస్తూ ఈ చక్కని మాటలు పలుకుతూ ఉన్నారు. ప్రియులారా, పగటి వేళ దేవుని యొక్క కృప మాకు కలిగేటట్టుగా దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడని, రాత్రి వేళ ఆయన గూర్చినటువంటి కీర్తనలు, నా జీవదాత అయినటువంటి దేవుని గూర్చినటువంటి ప్రార్థనయు నాకు తోడుగా ఉంటూ ఉన్నది. దేవుని సన్నిధిలో మనం రేయనక పగలనక ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు జీవదాత అయినటువంటి మన దేవుడు ఆ ప్రార్థన మనకు తోడుగా ఉండేటట్టుగా కృప కలిగి ఆయన ఆజ్ఞాపిస్తూ ఉన్నాయంట. ప్రియులారా, కృపను మన మీదికి ఆవరింపజేస్తూ ఉన్నాయంట. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని బిడలమైన మనం మన ప్రార్థన దేవుడు వినడం లేదని చాలాసార్లు మనం ఫీల్ అవుతూ ఉంటాం. కానీ మన ప్రార్థనే మనకు తోడుగా వస్తూ ఉన్నదట. దేవుని గుర్చినటువంటి ప్రార్థనయు, దేవుని గుర్చినటువంటి కృపయు, దేవుని గుర్చినటువంటి వాగ్దానమును, దేవుడు మనకిచ్చినటువంటి ప్రతి ఆశీర్వాదమును మనకు తోడుగా వస్తూ ఉన్నాయంట ప్రియులు. అలనాడు భక్తుడైనటువంటి మోషేకు తోడయున్న దేవుడు, అహరోనుకు తోడయున్న దేవుడు, ఇశ్రాయేలులకు తోడయున్న దేవుడు, దేవుని సన్నిధిలో చేరినటువంటి మనకు కూడా దేవుడు ఈ రాత్రి తోడుగా ఉంటూ ఉన్నాడు. ప్రియులారా, ఈ రాత్రి అంతా కూడా ఆయన కాపుదల మనకు ఉంచుతూ ఉన్నాడు. ఆయన కాపుదలలో దుష్టుడు మనల్ని ముట్టకుండా, దుష్టుడి నుండి మనకు హాని కలగకుండా, దుష్టుడి నుండి రోగములు మన మీదకి రాకుండా దేవుడు కృపను ఆజ్ఞాపిస్తున్నాడు. కృప, నువ్వు వెళ్ళి నా కుమారునికి, నా కుమార్తెకు తోడుగా వెళ్ళు, అని తన దూతలను పంపుతూ ఉన్నాడు. ఆయన కృపను మన మీద మెండుగా నిండుగా అనుగ్రహిస్తూ ఉన్నాడు ప్రియులారా. అందుకై మన జీవదాతను గుర్చి మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమే ఉన్నాం. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని యొక్క కృప, మన జీవదాత అయినటువంటి దేవుని యొక్క కాపుదల సమృద్ధిగా ఈ రాత్రి దేవుడు మనకు అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. ఈ రాత్రికాలపు వేళలో మా జీవదాతగా మీరుంటూ ఉన్నారు. మిమ్మల్ని గుర్చినటువంటి ప్రార్థనయు, మిమ్మల్ని గుర్చినటువంటి వాగ్దానమును, మీరు మాకు అనుగ్రహించినటువంటి కృపయు మాకు తోడుగా ఉన్నందుకై మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను, ఘనపరుస్తూ ఉన్నాను తండ్రి. ఈ సమయాన్ని దీవెనకరంగా ఉంచినందుకై కీర్తిస్తూ ఉన్నాను దేవా. మీకు కృతజ్ఞత స్తుతులు, స్తోత్రములు, వందనములు చెల్లించుకుంటూ ఈ శుభదినములో తండ్రి మీరు మాకు ఇచ్చిన ఈ లేఖన భాగం మా అందరి జీవితాల్లో మీరు నెరవేరుస్తూ మహిమ పొందమని, ఈ రాత్రికాలం తండ్రి మీ కంచెలో కాపుదలలో మమ్మల్ని అందరినీ ఉంచినందుకే స్తుతిస్తూ ఉన్నాను. ఈ రాత్రికాలపు దీవెనలు సర్వసమృద్ధిగా మీ కృపలో మాకు అనుగ్రహించమని, అలాగే తండ్రి ఈ రాత్రి నిద్ర మాకు బహు వినోదముగాను మీ కలల చేత, దర్శనముల చేత, మీ ముఖ దర్శనం చేత, మీ ముఖ కాంతి చేత మమ్మల్ని అందరినీ దర్శించినందుకై మేము స్తుతిస్తూ ఉన్నాను దేవా. మీకు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటూ తండ్రి మీ కరుణా కటాక్షము సమృద్ధిగా అనుగ్రహించి తండ్రి రాత్రి వేళ కలుగు భయమునకు మేము భయపడకుండానట్లు తండ్రి పగలు మేఘస్తంభంలో రాత్రి అగ్నిస్తంభంలో ఇశ్రాయేలులకు తోడు ఉన్నటువంటి మీ కృప మా అందరికి కూడా మీరు తోడుగా ఉంచుతూ మహిమ పొందమని ప్రార్థిస్తున్నాను. మీకు స్తోత్రములు తండ్రి. భక్తులైనటువంటి దావీదు గాఢాంధకారములు నేను సంచరించను, ఏ అపాయమునకు నేను భయపడనని ఎలాగను మీ కృపను జ్ఞాపకం చేసుకుని మనం స్తుతించాడు. అలాగే మీ సన్నిధిలో చేరిన మేమందరం కూడా మీ కృపను బట్టి ఈ రాత్రి తండ్రి మెండైన నిండైన మీ దీవెన ఆశీర్వాదం మేము అనుభవించినట్లు సహాయం చేస్తూ మేలుతో తృప్తిపరచి మహిమ పొందమని దీవించమని మీ కృపగల హస్తములకు మమ్మల్ని అందరినీ అప్పగించుకుంటూ ఈ రాత్రి మంచి నిద్రను మనశ్శాంతిని ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థించమని కోరిన బిడ్డలందరికీ దీవెన దయచేయమని, వారికున్నటువంటి తండ్రి అశాంతి అలజడి కొట్టివేయమని వేడుకుంటూ ఉన్నాను. వారికున్న ఎయిడ్స్ వ్యాధి, క్యాన్సర్ వ్యాధి, షుగర్ వ్యాధి, ప్రతి విధమైన వ్యాధులన్నింటినీ గద్దిస్తూ ఉన్నాను. నేను స్వస్థపరిచే యెహోవాను నేనే అని సెలవిచ్చిన మాట వారి జీవితాల్లో నెరవేర్చినందుకై స్తుతిస్తూ ఉన్నాను తండ్రి. కరువు కష్టమును తీర్చినందుకై స్తుతిస్తూ ఉన్నాను. ఆపదలో ఆదుకున్నందుకై స్తుతిస్తూ ఉన్నాను. వారు తండ్రి మరి డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతున్న బిడ్డలకు దీవెనిచ్చినందుకై తండ్రి మీరే ముందుండి నడిపించినందుకై, ఎగ్జామ్లో కాపుదలుంచినందుకై, జ్ఞానం ఇచ్చినందుకై మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉన్నాను తండ్రి. ఈ ఉదయకాల దీవెనలు ఆశీర్వాదం ప్రతి బిడ్డకు అనుగ్రహించి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందవని ఈ రాత్రికాలపు కాపుదల కంచె ప్రతి బిడ్డకు సమృద్ధిగా దయచేయమని ప్రార్థిస్తూ శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ వారికి ఉన్నటువంటి ప్రతి విధమైన రోగముల నుండి మీ బిడ్డలను విడిపించి తప్పించి కాపాడి మేలుతో తృప్తిపరచమని శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ ఈ రాత్రి తండ్రి మంచి నిద్రనిచ్చి వేకున లేచి మీ నామాన్ని స్తుతించే కృపను ప్రతి బిడ్డకు అనుగ్రహించి మీరే మహిమ ఘనత ప్రభావం పొందమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమును స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.